Hello viewers, welcome to Miracle World YouTube channel. I am your Manusri.
పిల్లి, నక్క. అడవిలో తిరుగుతున్న పిల్లికి దారిలో ఒక నక్క కనిపించింది. అది నక్కను క్షేమసమాచారం అడిగింది. నక్కతో దానికి మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ తమ జీవితాల్లోని కష్టసుఖాలను చెప్పుకున్నాయి. పిల్లి ఉన్న విషయానికి ఉన్నట్లు చెబుతుండగా నక్క గొప్పలు చెప్పుకోసాగింది. నాకెప్పుడూ భయమనేదే ఉండదు. నాకు 1000 తంత్రాలు తెలుసు. ఎంత ఆపద వచ్చినా ఏదో ఒక తంత్రంతో తప్పించుకుంటా. శత్రువులు నన్ను మోసం చేయలేరు అని గొప్పగా చెప్పింది. పిల్లి ఈ మాటలు నమ్మింది. నీలాగా నేను బుద్ధిశాలిని కాను. నాకు తెలిసింది ఒకే ఒక తంత్రం. అది ఫలిస్తే నేను ఆపద నుంచి గట్టెక్కుతా, లేకపోతే అధోగతే అని వినయంగా చెప్పింది. అయ్యో, ఇన్నాళ్లు బతికి నీకు తెలిసింది ఒక తంత్రమేనా అని నక్క దాన్ని వెక్కిరించింది. ఇంతలో వేటగాళ్లు విల్లు బాణాలతో వేగంగా అటువైపు దూసుకువచ్చారు. పిల్లికి తెలిసింది ఒక్క తంత్రమే కదా. అది దిక్కులు చూడకుండా చటుక్కున పక్కనే ఉన్న చెట్టెక్కింది. 1000 తంత్రాలు నేర్చిన నక్కకు ఏంచేయాలో అర్థంకాక ఆలోచిస్తూ ఉండిపోయింది. అది తప్పించుకునేందుకు దిక్కులు చూస్తుండగా వేటగాళ్లు రానేవచ్చారు. తాను నేర్చిన 1000 యుక్తులలో సమయానికి ఒక్కటీ దాని మనస్సుకు తట్టలేదు. అది దిక్కుతోచక నిలబడిపోయింది. వేటగాళ్లు దానిపై బాణాలు వదిలారు. అది గిలగిలా తన్నుకొని ప్రాణాలు వదిలింది. నీతి: అవసరానికి ఉపయోగపడని విద్య వ్యర్థం.
For more videos, please like, share and subscribe to my channel and press the bell icon.